మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో ఈ మధ్యకాలంలో మీరు బాగా సివియర్ గా ఎవరిలో ఎక్కువ ఒబెసిటీ చూస్తున్నారు? పిల్లల్లోనా, మహిళల్లోనా, ఒక ఏజ్ క్రాస్ అయిన వాళ్ళని చూస్తున్నారా? ఎవరు చూస్తున్నారు ఎక్కువ?
త్రీ ఏజ్ గ్రూప్స్ అండి. ఒకటి, రీసెంట్గా మన ఎకనామీ ఇంప్రూవ్ అవడం వల్ల మనకు ఒకప్పుడు ఏంటంటే మూడు పూట్ల మీల్స్ తిన్నవాడు రిచెస్ట్ ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు రీసెంట్ జనరేషన్ ఎవరైతే రీసెంట్గా కొంచెం వెల్త్ గెయిన్ అయ్యారో వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఏమనుకుంటారంటే the best is the best food అని they keep giving meals, multiple meals పెడుతున్నారు. సో స్పెషల్గా middle class and lower middle class చిల్డ్రన్లో we see obesity more. Higher class అది లేదు, ఎందుకంటే food is not for them, it is కాదు.
అంత ఇంపార్టెంట్ కాదు. సో మిడిల్ క్లాస్ లో ఆ సైకాలజీ చాలా ఉంది.
ఎగ్జాక్ట్లీ.
మనం ఎక్కువ ఇవన్నీ పెట్టేస్తే మనం చాలా
పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పెడదాము, వాడికి అవసరం లేదు డ్రై ఫ్రూట్స్ వాడికి, ఎందుకంటే already has packed up with energy వాడి ఫుడ్.
ఉమ్. అదే అదే ఉమ్.
వాడికి డ్రై ఫ్రూట్స్ పెట్టేయడము, మల్టిపుల్ మీల్స్ పెట్టడము, మనం అది లవ్ అనుకొని మన ఇంత వెళ్తుంది కదా వాడికి ఫుడ్ పెట్టలేకపోతే ఎట్లా అని చిన్న పిల్లలకు వస్తారు.
అని. ఉమ్, ఉమ్, ఉమ్.
మిడిల్ ఏజ్ గ్రూప్ లో ఓకే అండి, అగైన్ because once teenage అయిన తర్వాత మిడిల్ ఏజ్ లో అంత ప్రాబ్లం లేదు.
రైట్.
IT jobs వాళ్ళు డెఫినెట్ గా they are పాపం victims of their work, night life styles, circadian దెబ్బతినిపోతుంది nights work చేయడం వల్ల. So they'll start putting on weight and sedentary life style, ఈ రెండు మిడిల్ ఏజ్ లో వెయిట్ గెయిన్ కావడానికి.
ఉమ్, ఉమ్.
పోస్ట్ ఫార్టీస్కి వచ్చేసరికి ఉమెన్ లో హార్మోనల్ వేరియేషన్స్ రావడం, పెరిమెనోపాజల్ స్టేట్కి వస్తారు.
అది
తర్వాత మెటబాలిజం స్లో అవడం వల్ల they'll start putting on weight. Across age groups group లో ఉందండి problem. It is not one particular age group is restricted, but approach మనం వేరీ ఉంటుంది ఒక్కొక్క ఏజ్ గ్రూప్ ఒకలాగా మనకు.
ఉమ్, ఉమ్. మీరు చూసిన మిస్టేక్స్ లో ఎక్కువగా మన లైఫ్ స్టైల్లో మనం బాగా తీవ్రంగా తప్పులు చేస్తున్నది ఏంటండి?
అపిటైట్ మనం అర్థం చేసుకోలేకపోవడం అండ్ దాన్ని మనం ఎవ్రీ ఎమోషన్ ని ఫుడ్ తో కిల్ చేయడం.
ఉమ్. ఇది చాలా పెద్ద పాయింట్ అండి, ఎవరు చెప్పలే ఇంతవరకు.
అంటే మన మీరు if you look at the industry last ten years advertisement industry చూస్తే celebration is food, let it be cake అనండి, చాక్లెట్స్ అనండి.
సంతోషం వస్తే ఫుడ్.
సో ఫుడ్ ని మనము we kept as a ఒక ఎమోషన్.
అది.
సో తెలియకుండా హ్యాపీ ఎమోషన్ అవనండి, సాడ్ అనండి, రెండింటికి ఫుడ్ ఆప్షన్.
అంతే కదా. కరెక్ట్.
చనిపోయిన ఫుడ్డే, పుట్టిన ఫుడ్, ఇంట్లో ఏమైనా ఇబ్బంది వచ్చిన ఫుడ్.
అంతే అంతే అవును.
సో ఫుడ్ యాక్చువల్గా దాని రోల్ ని మించి వర్క్ ఎక్కువ తీసుకుంటున్నాం.
ఉమ్.
అది ఒక ఎనర్జీ సోర్స్ గా వాడాలి తప్ప దాన్ని ఎంతసేపు డోపమైన్ కిక్ చేసుకుంటుంది అంటుంది. So I think across all age groups లో మన కల్చరల్ గా వి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చామని ఒకటి.
కరెక్ట్. పైగా మన పండగలు.
ఇక మనకున్న పండగలు ప్రపంచంలో ఏ రిలీజన్ లో ఇన్ని పండగలు లేవు, ఇంత ఇంత సెలబ్రేషన్స్ లేవు.
అవును.
సో మనం ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ తింటున్నాం.
అదొకటి. దాంతో పాటు పిల్లలు పాస్ అయితే పండగ, స్వీట్స్, స్వీట్స్ పుడితే స్వీట్స్.
స్వీట్స్, పిల్లలు పుడితే ఇప్పుడు లెట్స్ మీకు I'm sure మీకు ఈ లాస్ట్ సీజన్ లో ఎంతమంది మ్యాంగోస్ పంపించుంటారు మీకు?
బో చాలా మంది. మా మా తోటలో అవునవును.
ఇన్ని మ్యాంగోస్ ఎప్పుడు తిన్నా? ఇంపాసిబుల్. మనం మామూలుగా ఒక సీజన్ లో కొన్ని తినేవాళ్ళం. I never received this many mangoes ఈ లాస్ట్ ఇయర్స్ నుంచి. సిగ్నిఫికెంట్. ఎంత తింటాం అసలు mangoes? The super power, super calorie food అది.
మ్యాంగోస్ లో చాలా క్యాలరీస్ ఉంటాయండి. మంచిది హెల్త్ అంటారు కదా.
హెల్త్ మంచిది. It is better than sweet, but fiber తో ఉంటుంది కాబట్టి, see, any carbohydrate along with the fiber, దాని గ్లైసిమిక్ ఇండెక్స్ పెరిగి దాంతో ఏమైందంటే స్లో రిలీజ్ ఉంటుంది, గ్లూకోజ్ రిలీజ్ చేయడం.
Hmm. Hmm.
Fruit is better, but mango is super power, అంటే సూపర్ రిచ్ ఇన్ గ్లూకోజ్.
Hmm.
ఎక్కువ తినడానికి లేదు. మ్యాంగో అండ్ ఫుడ్ కలిపి తింటున్నారు, ఉట్టి మ్యాంగో కాదు కదా.
అని పెరుగున్న మామిడి పండు కాంబినేషన్ కదండి.
ప్రోబయాటిక్ కదా అది.
అది ప్రోబయోటిక్ అనుకుని తింటున్నాం పెరుగన్నం మామిడి పండు. బట్ అదేంటి, ఆఫ్టర్ ఈటింగ్ కూరన్నం, పప్పన్నం, ఇంకా అప్పడాలు అన్ని అయిన తర్వాత, సో అలా పెరిగిపోతాయి calories.
అన్నీ అయిన తర్వాత. Exactly, something similar.
అది
So cultural గా మనం ఎవరికైనా ఇవ్వడం కూడా ఫుడ్ గిఫ్ట్ ఇస్తాం.
చాలా వండర్ఫుల్ పాయింట్ డాక్టర్ హరికిరణ్ గారు, because నేను కూడా నోటీస్ చేశాను.
Yeah.
And ఇచ్చినప్పుడు మొహమాటం కొద్దీ తింటాం.
We can't throw it out.
అవును.
ఎట్లా పడేస్తాం with love, so you can't throw it out.
ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరైనా సర్వ్ చేస్తే కూడా ఒక స్వీట్, ఒక హాట్, మళ్ళీ టీలో రెండు స్పూన్లు షుగర్. అక్కడే ఇప్పుడు ఇప్పుడైతే ఇవాళ రోజుల్లో అవేర్నెస్ పెరిగిపోయి అక్కడ కనిపించిపోతుంది, అమ్మో అక్కడ ఒక కిలో వెయిట్ రెడీగా కంది ప్లేట్లో అని చెప్పి.
True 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 true
So yeah, very interesting observation. So మరి ఫుడ్ ని ఫుడ్ ఉంచాల్సిన చోట చోటే ఉంచాలి, అంటే ఒక ఎనర్జీ సోర్స్ మాత్రమే మన బాడీకి అని తెలుసుకోవాలి.
yeah మీ హోమ్ లో మీరు హెల్తీగా ఉన్నారని చేస్తే మీ ఫ్రిడ్జ్ చూసి చెప్పేస్తాం మనం.
Mm.
Open your fridge, we understand what is your home situation, what is your fridge typical గా ఏమేమి ఉన్నాయి.
Mm.
If your lot of quick quick carbohydrates వచ్చే చాక్లెట్స్ కానీ లోడెడ్ స్వీట్స్, కేక్స్ ఉంటే, I understand whole home is source అదే కదా.
అవునవునవును.
That take what you're preserving will show what your home is like.
మీరు సిన్స్ బాడీ కాంటూరింగ్ తో, బాడీ మేనేజ్మెంట్ తో వర్క్ చేస్తారు కాబట్టి, వైట్ రైస్ నిజంగా విషమా?
ప్రొవైడెడ్ you work అండి. వైట్ రైస్ బ్యాడ్ కాదు. మనం వైట్ రైస్ ఎందుకు తినేవాళ్ళు అంటే, వాడు పొలానికి వెళ్ళినప్పుడు మనం పండించేది కాబట్టి తినేవాళ్ళు తప్ప, వాడు వర్క్ చేసేవాడు ఇమీడియట్ గా తినేసి పనుకునేవాడు కాదు.
అవును అవును
వైట్ రైస్ తిని కూర్చుంటే it's as good as sugar కదా మనకు. And moreover, your remove all the the top layer, all the vitamins. దాని పైదంతా మీకు బ్రాన్ వెళ్ళిపోయింది.
అవును
ఆ బ్రాన్ మళ్ళీ ఫిషరీస్కి వేస్తున్నాం.
ఉమ్.
దాని నుంచి బిస్కెట్ చేసి మళ్ళీ అవే తింటున్నాం బ్రాన్.
అవును
అందుకనే certain ways millets are better in దగ్గర. మిల్లెట్స్ మీరు you're not removing the top చేయలేం కాబట్టి they are at least దానివల్ల ఎనర్జీ స్పైక్ ఉండదు.
ఏం చేయలేం దాన్ని.
They absorb gets slowly compare to white rice కంటే మిల్లెట్, లేదంటే ఆప్షన్ ఆఫ్ బ్రౌన్ రైస్ అని చెప్తాం.
ఉమ్.
కల్చరల్ గా మనం ఈరోజు ఒక్కసారి I can't say that staple food ని తీసేయలేము.
కానీ క్వాంటిటీ తగ్గించుకోవాలి, దాని ఫామ్ తగ్గించుకోవాలి.
తాగించుకోవాలి. Night, morning hours, let's say you take one meal with white rice, night time try to avoid white rice, take some protein and fiber as a source.
ఈ ప్రోటీన్ ఆర్గ్యుమెంట్ కూడా నాకు తెలుసుకోవాలంది డాక్టర్ హరికిరణ్ గారు, because protein one gram per body weight అంటారు, one kg of body weight అంటారు. So what you think?
Provided how much your body is able to absorb. ఇప్పుడు మళ్ళీ there is a theory, మీరు ఎంత తినండి, ఫైవ్ స్కూప్స్ తినండి మీరు, probably your body cannot absorb more than that unless you are working out severely. Body is demanding. అంటే మీరు హెవీ వర్కౌట్స్ చేస్తున్నారు అంటే ఎనబాలిక్ గా జిమ్కి వెళ్తున్నారు, మీ మజిల్ బాగా టేర్ అవుతుంది, రిపేర్ అవసరం. చైల్డ్ లో గ్రోత్ గ్రోయింగ్ ఏజ్ ఉంది, వాడి గ్రోత్ కి ప్రోటీన్. నార్మల్ పర్సన్ టిపికల్ గా లేడ్ బ్యాక్ ఉన్న పర్సన్ కి ప్రోటీన్ ఓన్లీ స్టాటిక్ వర్క్ చేస్తుంది, వెయిట్ కంట్రోల్ చేయడం తప్ప ప్రోటీన్ తోని
అవసరమే ఉండదు. దాని ప్లేస్ లో కార్బోహైడ్రేట్ వచ్చి కూర్చుంటుంది కాబట్టి చచ్చినట్టు ఇది తింటే గనక అది పోతుంది కాబట్టి ఆ విధంగా కొంచెం బెటర్.
ఫిల్లింగ్ ఎక్కువ,
ఫిల్లింగ్ ఎక్కువ, ఎక్కువసేపు పడుతుంది అరగడానికి, ఆకలి వేయదు తొందరగా, ఇన్స్టెంట్ షుగర్ అవును.
అరగడానికి ఇన్స్టెంట్ స్పైక్ ఉండదు, గ్లూకోజ్ స్పైక్ ఉండదు కాబట్టి ఇన్సులిన్ రిలీజ్ అవ్వదు. సో దానివల్ల కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి.
అవును.
డెఫినెట్ గా మీరు కనుక వర్కింగ్ పాపులేషన్ అయితే, అంటే you're able to walk down comfort అంటే కార్బ్స్ కి అబ్సల్యూట్ గా we are okay అండి.
ఈ ఇప్పుడు వచ్చిన కొత్త బేరియాట్రిక్ సర్జరీస్ కావచ్చు, ఇలాంటి టెక్నిక్స్ అన్ని ఎంతవరకు అవి మంచి మార్గాలు అంటారు?
బిఎంఐ థర్టీ ఫైవ్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు, డైట్స్ ఆప్షన్ పాసిబుల్ కానప్పుడు, లేదంటే మల్టిపుల్ డైట్స్ చేసి వెయిట్ లాస్ అవ్వకపోతే అప్పుడు ఇంకా వేరే మార్గాలు లేవు. ఇప్పటికీ bariatric surgery is still gold standard for anyone above thirty five B M I ఉన్న వాళ్ళలో.
ఉమ్.
తర్వాత అందులో ఇప్పుడు technique technology wise better techniques వచ్చినాయి. ముందు స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎంజీబీ అని మినీ గ్యాస్ట్రిక్ బైపాస్ అని ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు.
ఉమ్.
బెలూన్స్ అవి వచ్చిపోయాయి. People still use it but they are not so successful.
ఉమ్.
తర్వాత లేటెస్ట్ గా ఇప్పుడు వచ్చిన జిఎల్పి వన్ ఎగోనిస్ట్ అంటారు, మన రైబల్సస్ కానీ మోన్జారో కానీ ఇంజెక్షన్స్ కూడా మెడికల్ వచ్చిన తర్వాత సర్జరీస్ కొంచెం తగ్గాయి ఇప్పుడు.
అదే ఇంజెక్షన్లు. ఆ.
గ్లోబల్ గా కూడా people are young, specially young population లో సర్జరీస్ ప్రిఫర్ చేయకుండా they are preferring these medications.
కానీ అసలు అంత లావ్ అవ్వడానికి మనకి చాలా మంది ఐకన్స్ చూసాం, పాపులర్ పీపుల్, వాళ్ళు బాగా లావ్ అయిపోతూ ఉంటారు. ఫుడ్ ఒక్కటే కారణం అంటారా, లేక వాళ్ళకి జెనెటిక్ గా కూడా ఏమైనా ఉంటుందా అంత లావ్ అవ్వడానికి?
జెనెటికల్ ప్రిడిస్పోజిషన్ ఉంటుంది ఖచ్చితంగా, but now we realize that epigenetics అంటాం, అంటే మన లైఫ్ స్టైల్ కూడా sixty to seventy percent contribute చేస్తుంది. Thirty percent I would say genetics.
Genetics.
But genetics కి హండ్రెడ్ పర్సెంట్ మనం మా గ్రాండ్ ఫాదర్ లా ఉన్నారు నేను లా ఉంటాను అంటే కుదరదు. Your life style definite గా can overpower it and rewrite your gene coding.
అంతే. ఓహో, కాబట్టి మన లైఫ్ స్టైల్లో మనం ఏ వయసు నుంచి మొదలు పెట్టాలి అది అసలు?
Yeah, hundred percent. Let's say your tendency is high tendency high starting from food నుంచి మీరు if look at your food then start. అంటే మీరు యాక్టివ్గా యంగ్లో ఉన్నప్పుడు అన్ని ఎవ్రీథింగ్ గోస్ వెల్ అండి. మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాత మీ మెటబాలిజం డెఫినెట్గా యాన్సెస్ట్రల్ నుంచి కొంచెం వెయిట్ పుట్ అనే లక్షణం ఉన్నప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి మీరు be cautious on the food and healthy activities. I would say exercise అని చెప్పను నేను, బీ యాక్టివ్ అంతే.
ఉమ్, ఉమ్.
అయినంత వరకు కూడా సెడెంటరీ కాకుండా యాక్టివ్ ఉంటే చాలు.
అదే అదే.
You have to mobilize your body.